హాయ్ అండి, welcome to vaishurecipies. ఇవాళ డబల్ మసాలా చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్గా ఉంటుందండి. మసాలా అంతా ముక్కకు పట్టేసి ముక్క వచ్చేసి జ్యూసీ జ్యూసీగా, బిర్యానీ వచ్చేసి పొడి పొడిలాడుతూ గ్రేవీ టెక్స్చర్ తోటి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఈ డబల్ మసాలా చికెన్ బిర్యానీ. పదండి, లేట్ చేయకుండా డబల్ మసాలా చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఫస్ట్ ఒక బౌల్లోకి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ అయితే తీసేసుకొని టూ త్రీ టైమ్స్ కడిగి పెట్టి ఉంచుకోవాలి. మనకు బిర్యానీ కోసం కాబట్టి ముక్క వచ్చేసి పెద్దదిగా కొట్టించుకోవాలి. లెగ్ పీసెస్కి అయితే ఘాట్లు పెట్టేసుకోవాలి. చికెన్లోకి త్రీ టేబుల్ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను, మీరు మీ స్పైస్ తగ్గట్టు వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ పసుపు, two tablespoon salt, one and half tablespoon ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసేసుకున్న తర్వాత ఫస్ట్ ఈ స్పైసెస్ అంతా ఫస్ట్ చికెన్ పీసెస్కి అయితే పట్టాలండి. ఇలా పట్టడం వల్ల కారం, ఉప్పు, మసాలా అనేది చికెన్కి బాగా పడుతుంది. పెరుగు వేసి కలిపామనుకోండి అంత మసాలా అనేది చికెన్కి ఏం పట్టదనమాట. ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత సగం నిమ్మకాయ బద్ద అయితే పిండేసుకోవాలి. ఫోర్ టేబుల్ స్పూన్స్ పెరుగు అయితే వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిపేసేసుకుందాము. One and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్న తర్వాత ఇంకొకసారి కలిపేసుకుందాం. చికెన్ వచ్చేసి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక అర్ధ గంట అయితే పక్కన ఉంచాలి. అంతలోపు మిగతా ప్రాసెస్ అయితే చేసేసుకుందాము. ఒక బౌల్లోకి త్రీ కప్స్ బాస్మతి రైస్ అయితే తీసేసుకోవాలి. సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్కి నేను సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. టూ త్రీ టైమ్స్ కడిగిన తర్వాత ఎయిట్ కప్స్ అయితే వాటర్ వేసేసుకోవాలి. త్రీ కప్స్ బాస్మతి రైస్కి ఎయిట్ కప్స్ వాటర్ యాడ్ చేసిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఒక ఇంచు దాల్చిన చెక్క ముక్క, పెద్ద ఇలాచి, ఆరేడు లవంగాలు, పువ్వు, మూడు ఇలాచీలు, బిర్యానీ ఆకు, సన్నగా కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర, టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనకు ఉప్పు సరిపోతేనే బిర్యానీ అనేది చక్కగా వస్తుంది. తర్వాత బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ వన్ టేబుల్ స్పూన్ వేసేసుకొని వన్ టేబుల్ స్పూన్ షాజీరా వేసేసుకొని ఒక ఇరవై నిమిషాలు పక్కన ఉంచాలి. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, చికెన్లోకి రెండు కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర, మనం ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ అండి. బ్రౌన్ ఆనియన్స్ ఎక్కువ పడతాయండి. గుప్పెడని బ్రౌన్ ఆనియన్స్ వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. డబల్ మసాలా అంటే బ్రౌన్ ఆనియన్స్ అనేది ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. స్టవ్ పైన పెట్టేసి హై ఫ్లేమ్లో ఉంచేసిన తర్వాత బ్రౌన్ ఆనియన్స్ చేసుకున్న ఆయిల్ ఉంది కదా, ఆయిల్ వచ్చేసి ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఇంకొంచెం బ్రౌన్ ఆనియన్స్ వేసేసుకొని మూత పెట్టేసి సిమ్లో వదిలేసేయాలి. మంట మాత్రం సిమ్లో పెట్టేసేయాలండి. ఇంకొక పక్కన స్టవ్ పైన బాస్మతి రైస్ అయితే పెట్టేసేసి చికెన్ అయితే చెక్ చేసుకుంటూ ఉండాలి. సిమ్లోనే ఉంచాలి చికెన్ అనేది. చూడండి ఎంత వాటర్ వాటర్గా ఉందో కదా చికెన్ అనేది. ఒకసారి కలిపేసేసుకొని మళ్ళీ అయితే మూత పెట్టేసుకుందాము. మంట అనేది మాత్రం సిమ్లోనే ఉండాలి. మనకు బాస్మతి రైస్ అయితే ఉడకైతే పడుతుంది. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి మనకు బాస్మతి రైస్. చూడండి ఉడికేసింది సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్. ఇలా విరిస్తే విరగాలి పలుకు అనేది, బాస్మతి పలుకు అనేది. చూడండి ఇప్పుడు మూత తీసేసి చికెన్ కూడా మనకు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడకాలి. చికెన్ అయితే ఉడికేసింది. పైన సన్న కట్ చేసుకున్న పుదీనా కొత్తిమీర వేసేసుకున్న తర్వాత బాస్మతి రైస్ అయితే వేసేసుకోవాలి. ఉడికించిన బాస్మతి రైస్ ఇలా వేసేసి ఎడ్జెస్కి అంతా సరిగ్గా వేసుకోవాలి. మొత్తం బాస్మతి రైస్ అంతా వేసుకున్న తర్వాత ఒకసారి గెరిటతోటి ఎడ్జెస్కి ఈక్వల్గా అనేసుకోవాలి బాస్మతి రైసు. తర్వాత పైన సన్నగా కట్ చేసేసుకున్న పుదీనా కొత్తిమీర, మళ్ళీ పైన బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది బాస్మతి రైసు. ఇప్పుడు సాఫ్రాన్ కలిపి ఉంచిన నీళ్ళు అయితే వేసుకుంటున్నాను కలర్ కోసం. మీ దగ్గర ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మనం బాస్మతి రైస్ ఉంచిన ఒక కప్పు వాటర్ అయితే వేసుకోవాలి గంజివి. వేసేసుకొని సిల్వర్ ఫాయిల్ పెట్టేసి మూత పెట్టేసి దమ్కి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వదిలేసేయాలండి. ఆ హోల్కి కూడా ఆవిరి అనేది బయట వెళ్ళకుండా నేను ఒక లవంగ ముక్క అయితే పెడుతున్నాను. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వదిలేసేయాలి స్టవ్ పైన. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆపేసిన తర్వాత కూడా మళ్ళీ పదహైదు నిమిషాల తర్వాత చెక్ చేసాము. మనకు బిర్యానీ అనేది అయితే రెడీ అయిపోయింది.
చూడండి, వేడివేడిగా మనకు డబల్ మసాలా చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఎంత పొడి పొడిలాడుతూ చూడండి, కింద గ్రేవీ కూడా ఎంత చక్కగా ఉందో. డ్రైగా లేకుండా గ్రేవీతోటి ముక్క అనేది జ్యూసీ జ్యూసీగా, టెక్స్చర్ చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా బాగుంది కదా. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. గ్రేవీతోటి ముక్క అంతా మసాలా పట్టేసి జ్యూసీ జ్యూసీగా ముక్క ఉంది. ప్లేట్లోకి అంతా సర్వ్ చేసుకున్న తర్వాత రైతా, లెమన్, ఆనియన్స్ పెట్టేసుకొని తింటుంటే ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది డబల్ మసాలా చికెన్ బిర్యానీ. మామూలు బిర్యానీ కన్నా ఇంకొంచెం టేస్ట్ ఎక్కువ ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ముక్క అనేది జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంది. టేస్ట్ అండ్ టెక్స్చర్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో డబల్ మసాలా చికెన్ బిర్యానీ. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కమెంట్ కూడా చేయండి. Thanks for watching.